ఇచ్చేది అని అనే రోజులు ఉండకపోయే సందర్భాలు కూడా కొంత తల్లిదండ్రులు ఉన్నారు. అలాంటి తల్లిదండ్రుల్ని కూడా ఆ తండ్రిని కనుక ఎవరన్నా ఏమన్నంటే పట్టజాల కోపం వచ్చేస్తుంది. ఆ తండ్రిని గొప్ప చేయాలని చూస్తూ ఉంటారు, ఆ తండ్రిని ఎక్కడో పయనించుకోవాలని. ఇది ఈ రోజు నీ పరమ తండ్రిని నువ్వు ఎప్పుడు కూడా నువ్వు పై స్థాయిలో ఉంచుకోవాలని చూసుకోవాలి దేని ప్రియ బిడ్డ. అందుకే ఏసైనా ఎవరన్నా ఏమంటే నీ కోపం వచ్చేస్తుంది, బాబు ఎంత అసలు ఏ ఎలాగ అనకండి, ఆయన్ని అనకండి, నన్నన్నా పర్వాలేదు కానీ ఏమంటామంటే మనం, నువ్వు నన్నన్నా పర్వాలేదు కానీ నా ఏసైని మాత్రం నువ్వేమి అనకని చెప్పేస్తాం, ఖచ్చితంగా చెప్పేస్తాం. ఎందుకు చెప్పేస్తాం అంటే నీ తండ్రి ఘనపరచబడాలి ఎప్పుడు కూడా. నువ్వు నీ ఆలోచన అది, నీ ప్రేమ అది, నీ ఉద్దేశం అది, నీ యొక్క నీ యొక్క ఏసై అంటే అంత ఇష్టం నీకు. నీ ఏసై నువ్వు అంత ప్రేమిస్తున్నా కనుక ఈరోజు ప్రార్థనలో కూర్చోగలిగాం, ఈరోజు ప్రార్థన పెట్టుకుంటున్నాం. మనకి ఏసై అంటే మనకి ఎంతో పట్టుజాలను ఇష్టం అండి. ఇక్కడ ఇక్కడ పాస్టర్ గారు గొప్ప, లేదంటే అక్కడ ఉన్న విశ్వాసులు గొప్ప, వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప కాదు. ఎవరంటే మనకి ఇష్టం? మన దేవుడు అంటే మనకి ఇష్టం. అందుకే నువ్వు నా దేవుడు అన్నాడు. ఏమన్నాడండి? నువ్వు నా దేవుడువు, నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. హల్లెలూయా. ఏంటంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను,
నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను.
నేను నిన్ను గణప. ఇప్పుడు మొన్న చనిపోయినటువంటి పాస్టర్ గారు ప్రవీణ్ పగడాల గారు ఒకసారి చిన్న సాక్ష్యం చెప్తున్నారు. ఏంటంటే దేవుడి మీద అలిగాడట ఆయన. ఎవరి మీద అలిగాడండి? ప్రభువా నువ్వు నాకు అది చేయలే. దేవుడి మీద అలిగి సేవ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే ఆయన పాస్టర్ అప్పటికే ఎక్కడన్నా మీటింగ్లు జరిగితే మీటింగ్లకి వెళ్తున్నాడంట, చర్చిలో వాక్యాలు చెప్తున్నాడంట, అన్నీ చేస్తున్నాడు. కానీ నీకు నాకు మాటలేవట. స్తోత్రం. ఎవరికెవరికి మాటలు లేవండి? దేవునికి. చూడండి, మనం మన బంధం అది ఏం బంధం అండి అది? అబ్బాబ్బాబ్బా నిజంగా ఏంటది? ఏసైకి నీకున్నటువంటి బంధం. కొన్నిసార్లు ఏసై మీద మనం అలుగుతూ ఉంటాం. ప్రభువా ఏమన్నది? ప్రేమ ఉన్నది కాబట్టి ఆయన మీద అలుగుతున్నావు. ఏసై అంటే నీకు ఇష్టం కాబట్టి, గొప్ప ఇష్టం కాబట్టి ప్రభువా నువ్వు ఒక్కడు నాకు ఒక్కడికే సొంతం అయిపోవాలి, నా ఒక్కడికే సొంతం అయిపోవాలి, నువ్వు ఇదిగో నాకు సొంతం అయిపో, నాకే సొంతం అయిపో. గబుక్కుని గనక నీకు సొంతం అవ్వకుండా నీకు ఏదన్నా కానీ ఆయన కానీ ఎడెక్టాడని తెలిసిందంటే ప్రభువా నీకు నాకు మాటలు లేవు అంతే. ఈ రోజు నుంచి ప్రేమ ఏసై అంటే ఏంటంటే ప్రేమ, అంత ప్రేమ ఏసై అంటే. ఏసై అంటే ఎంత ప్రేమ అంటే ఆయన. హల్లెలూయా. మనం కామన్గా ఎవరి దగ్గర వెళ్తామండి? ఇంట్లో, మన ఇంట్లో ఎవరి దగ్గర వెళ్తాం? అమ్మ దగ్గర కానీ నాన్న దగ్గర కానీ అలుగుతాం. తోమను పోయే వాళ్ళ దగ్గర హే నీకు నాకు మాటలు అని మూత ఎలాగన్నాం అనుకో అంటారు వాళ్ళు. ఏమంటారు?
తౌను పోయేవారు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ నీకు నాకు మాటలు అన్నావు అనుకో, వాళ్ళు అంటారు ఏ ఎలా ఎవరి మీద అలుగుతాం? మన అమ్మ మీద మన నాన్న మీద మనం ఏం చేస్తామండి? అలుగుతాం. ఏమి ఎక్కువైపోయి ఏమి ఎక్కువైపోయి ప్రేమ ఎక్కువైపోయి, అమ్మ నాన్న మీద ప్రేమ ఎక్కువైపోయింది. ప్రేమ ఎక్కువైపోయి మా అమ్మ ఎలాగన్నా సరే నన్ను బతిమలాడాలి. స్తోత్రం. ఏంటంటే ఎందుకు అలుగుతాం అసలు? అలగడానికి కాన్సెప్ట్ ఏంటంటే నీకు ఏదో నీకు చేయలేదని కాదు, మా అమ్మ నన్ను ఎలాగన్నా. కొన్నిసార్లు మనం ఏసయ్య మీద అలాగే అలుగుతాం. ఏసయ్యా నీ నీకు నాకు మాటలు లేవు, నేను ప్రార్థన చేస్తాను, అన్నీ చేస్తాను, కానీ నీకు నాకు మాటలు లేవు, నీతో నేను మాట్లాడను, నేను అలిగానయ్యా. ఏంటట? నేను అలిగానయ్యా, నువ్వు నా చెంతకొచ్చి నన్ను నా యొక్క నెత్తి మీద చెయ్యేసేలా నురువు, నువ్వు నా చెంతకొచ్చి నన్ను ఇలా బుగ్గలు పట్టుకొని ఆడుతూ ఉంటే, నువ్వు నా యొద్దకొచ్చి నన్ను ఇలా మెడ మీద నురుగుతూ ఉంటే నా కళ్ళంట నీళ్ళు వస్తాయ్యా. నువ్వు నన్ను ప్రేమించడం చూసి నువ్వు నా దగ్గరికి వచ్చి నన్ను ఎత్తుకుంటూ ఉంటే నాకెంత ఆనందం వేస్తుందో తెలుసా ప్రభువా. నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా, అందుకేనయ్యా నీ మీద నేను అలుగుతున్నాను. నువ్వు కొన్నిసార్లు నన్ను చూసి చూడలేనట్టు వెళ్ళిపోతున్నావు చూసావు, అందుకేనయ్యా నేను నీ మీద అలుగుతున్నాను. కొన్నిసార్లు అసలు నువ్వు ఉన్నావా లేవా అని అనుకునేటువంటి పరిస్థితి నాకు ఏర్పడుతుంది ప్రభువా, అందుకే నీకు నాకు మాటలు లేవయ్యా, నేను అలుగుతున్నానయ్యా. నిన్ను ఎంత ప్రేమించానో తెలుసా, ఎంత ప్రేమలో ఉన్నానో తెలుసా. నేను నీతో నేను నిజంగా ఒక స్నేహితుడు వలె, ఒక అన్నయ్య వలె, ఒక మరి అమ్మ వలె, ఒక నాన్న వలె నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో తెలుసా ప్రభువా. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా ప్రభువా. నువ్వు నన్ను నరుముతూ ఉంటుంటే, నువ్వు ఎలా నురుముతూ ఉంటుంటే నాకు ఎంత ముచ్చటేస్తుందో తెలుసా ప్రభువా. నా చెంప మీద చేయేస్తే, నా యొక్క తల మీద నువ్వు చేయేసి ఇట్లా అట్లా అంటుంటే, నేను వెళ్ళి నా యొక్క పెంపుడు జంతువు అయినటువంటి మేకనో గొర్రెనో ఆవునో ఆ గేదెనో ఇలా నరుముతుంటే అది ఎంత ముచ్చటగా ఎలా ఎలా అంటూ ఉంటుందో అంత ఇష్టమయ్యా. నువ్వు నా నా ఒంటి మీద చెయ్యంగానే నా ఒళ్ళంతా కూడా మరి నీతోని అంకితమై ఉన్నట్లే ఉంటుంది ప్రభువా. నువ్వంటే నాకు అంత ఇష్టం ప్రభు. అందుకే అందుకేనయ్యా పది మంది ఉన్నా పదివేల మంది ఉన్నా సరే నీ గురించి చెప్పకుండా నేను ఉండలేకపోతున్నాను. నీ నామాన్ని నేను గొప్ప చేయాలనుకుంటున్నాను. నా నామం గొప్పది అవ్వకపోయినా పర్వాలేదు, నేను గొప్ప అవ్వకపోయినా పర్వాలేదు, నేను గొప్ప అవ్వకపోయినా పర్వాలేదు. కీర్తన గంధ కీర్తన గ్రంథకర్త చెప్తున్నటువంటి విషయం ఇదేనండి.
నూట పద్దెనిమిదో ఒక కీర్తనలోని ఇరవై ఎనిమిదో ఒక వచనములోని ఆయన ఏమంటున్నాడో చూసారా దేవుని ప్రియులు? ఇదిగో ప్రభువా, నీవు నా దేవుడవయ్యా, నీ నామమును నేను గొప్ప చేస్తానయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా, నువ్వు నా దేవుడవయ్యా, నిన్ను ఘనపరుస్తానయ్యా, నిన్ను ఉన్నతమైన స్థితిలో నేను పెడతానయ్యా. నువ్వెక్కడ నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ నిన్నేనయ్యా పై స్థాయిలో పెట్టుకుంటాను నేను. నా హీరో నువ్వు, నీ ఫోటో ఎప్పుడు నా కళ్ళ ముందు ఆడుతూ ఉంటది ప్రభువా. నీ యొక్క నీ రూపం ఎప్పుడు కూడా నా కళ్ళ ముందు ఆడుతూనే ఉంటది. ఆఖరికి నేను అద్దంలోకి వెళ్ళి చూసుకున్నప్పుడు కూడా నన్ను నేను చూసుకోవట్లేదు ప్రభువా, నేను అద్దంలో చూసేది నిన్నే ప్రభువా. స్తోత్రం, హల్లెలూయా. పొద్దున్నే లేచి అద్దం దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి నా ముఖాన్ని కదయ్యా నేను చూసుకుంటేది. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? ఆ అద్దంలోనే కూడా నిన్నేనయ్యా నేను చూస్తున్నాను. నువ్వంటే నాకు అంత ప్రేమ యేసయ్యా, అంత ప్రేమ. అందుకేనయ్యా మేము ఒక్కసారి నీలో అడుగేశాక, ఒక్కసారి నిన్ను నమ్ముకున్నాక, ఒక్కసారి నీతో నడిచాక మేము నీలో చచ్చిపోవడానికి కూడా సంతోషంగా చచ్చిపోతున్నాం ప్రభువా. భయపడట్లేదయ్యా, ఆనందంగా చచ్చిపోతున్నాం ప్రభువా. చావుకి కూడా మేము ఎక్కడా కూడా భయపడట్లేదు. ఎందుకో తెలుసా? నువ్వంటే మాకు అంత ఇష్టం ప్రభువా. నేను నీకు సాష్టాంగపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ నామాన్ని ఘనపరుస్తాను ప్రభువా. ఎక్కడైనా సరే, నేను ఎక్కడైనా సరే నీ నామాన్ని ఏం చేస్తానండి? ఘనపరుస్తాను. నీ నామం అక్కడ ఉండాలి, నువ్వు అక్కడ ఉండాలి, నేను ఎక్కడ ఉండాలి, మనిద్దరమే ప్రభువా. నువ్వంటే నాకు అంత ఇష్టం ప్రభువా. నీ దగ్గర నేను మారం చేస్తానయ్యా. మనం ఏం చేస్తాం? ఊరుకోను ప్రభువా, ఎలాగన్నా సరే నువ్వు నా దగ్గరికి రావాలి. స్తోత్రం, హల్లెలూయా. ఏమంటాం? నేను ఒప్పుకోను, ఎలాగన్నా నాకు నా దగ్గరికి నువ్వు రావాలి ఈరోజు, నేను ఒప్పుకోను ప్రభువా.